సంకువారిగుంట గ్రామానికి మా పార్టీ తరఫున పెద్దలు జూపూడి ప్రభాకర్ గారు, మండల అధ్యక్షులు లంకపోత అంజిరెడ్డి గారు, పార్టీ సీనియర్ నాయకులు ఆళ్ల రవీంద్ర రెడ్డి గారు, కటారి శంకర్ గారు మరియు ఇతరులందరం కలిసి ఈ తుఫాను బాధితుల్ని పరామర్శ కోసం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మొన్న మొంథా తుఫానుకు వచ్చిన వరద కారణంగా బ్రిడ్జి పక్కన ఉన్న అప్రోచ్ రోడ్డు ఏదైతే సైడ్ డైవర్షన్ కోసం వేశారో అది కట్ అయిపోయి రోడ్డు మొత్తం తెగిపోయి ఊరు ఐసోలేట్ అయిపోయింది. అంటే ఊరు చుట్టూ నీళ్లు చేరి ఊర్లో వాళ్ళు బయటకు రాకుండా, బయట వాళ్ళు ఊళ్ళోకి పోకుండా కుదరకుండా అదొక దీవిలాగా తయారైతే వాళ్ళు నిన్న ఒక రోజు ఏదో మూడు రోజుల నాడు జరిగితే నిన్నటి రోజు మాత్రం అధికారులు వచ్చి భోజనం వస్తే ఏర్పాటు చేశారంట. అక్కడ మంచినీళ్ళు గ్రామానికి పోవాల్సిన మంచినీరు పైప్ లైన్ కూడా తెగిపోయింది. ఊళ్ళో ప్రస్తుతానికి మంచినీళ్ళు లేవు. రేషన్ మాత్రం రే చౌక బియ్యం ఇచ్చినట్టున్నారు, మనిషికి ఒక ఇంటికి ఒక ఐదు కేజీల లెక్క. మేము దాంట్లో భాగంగా అందరికీ వెజిటబుల్స్, కందిపప్పు ఇంటికి ఒక కేజీ లెక్కన మా పార్టీ తరఫున ఇద్దాం అనుకుంటున్నాం. ప్రభుత్వం ఇటుగుండా అధికారులు తిరుగుతూ రెండు మూడు రోజులుగా తిరుగుతూ ఈ ఊరే కనపడినట్టుగా వ్యవహరించడం ఇది రాజకీయ కారణంగా భావించాల్సి వస్తుంది. ఊళ్ళో మనుషులు మనుషులు కాదా, మిగతా సమాజానికి సంకువారిగుంట ఒంగోలు పక్కనే ఉంటే దీనికి సంబంధం లేనట్టుగా వ్యవహరించడం కూడా చాలా తప్పుగా మేము భావిస్తూ ఉన్నాం. మా వంతుగా మేము నిత్యావసర వస్తువులు అందించాలనే ఉద్దేశంతో.